యుద్ధం అయిపోయింది, పది రోజులు అయిపోయింది. అర్జునుడు వచ్చి వెళ్ళాడు. ద్రౌపది ఆర్తనాదాలు గుచ్చుకుంటున్నాయి కానీ నీ బాణాలు కాదయ్యా అని చెప్పాడు. తర్వాత కర్ణుడు వచ్చాడు. కర్ణుడు ప్రతిజ్ఞ చేశాడు కౌరవ సభలో. ఎందుకని భీష్ముడు ఈయన్ని అవమానించాడు, అర్ధరథుడు అన్నాడు. కర్ణుడికి అర్థం కాలేదు ఎందుకు అన్నాడు. భీష్మ పితామహుడు ఆలోచనలు సూక్ష్మంగా ఉంటాయి. చిట్ట చివరి వరకు దుర్యోధనుడికి తోడుగా ఉండేది కర్ణుడు ఒక్కడే అని ఆయనకి బాగా తెలుసు, నమ్మిన స్నేహితుడు. నేనుండను, ద్రోణాచార్యులు ఉండడు, అశ్వత్థామంతా గోడ మీద పిల్లి, ఎందుకు వచ్చిన గోడ మీద, కృపాచార్యులు ఆయన పేరే కృప, ఆయనకి దయ ఎక్కువ, ఆయన ఉండడు. మేము ఎవరం దుర్యోధనుడిని గెలిపించలేం, జరిగేది కాదు, వీడు ఒక్కడే గెలిపిస్తాడు. వీడు ముందే వచ్చి యుద్ధం చేస్తే అర్జునుడు వీడిని చంపేస్తే ఇంకా యుద్ధం లేదు ఇక్కడ. అందుకని వీడు చివరి వరకు ఉండి దుర్యోధనుడి యొక్క నమ్మకాన్ని నిలబెట్టాలి. వచ్చిన యుద్ధం ఎలాగో వచ్చింది, జరిగేది జరగాలగా మొత్తం అంతా అని ఆయన కావాలని ఆయన అర్ధరథుడు అన్నాడు. అంతే తప్ప కర్ణుడిని కావాలని ఆయన అవమానించాల. కర్ణుడు మహారథి కర్ణ అని ఆయనకి బాగా తెలుసు. పదివేల మందితో యుద్ధం చేయగలిగిన వాడిని అతిరథుడు అంటారు, ఐదు వేల మందితో యుద్ధం చేయగలిగిన వాడిని మహారథుడు అంటారు, తనతో సమానమైన వీరుడు ఒక్కడితోనే యుద్ధం చేసేవాడిని సమరథుడు అంటారు, ఒక్కడితో కూడా యుద్ధం చేయలేని వాడిని అర్ధరథుడు అంటారు. అంత అవమానించాల్సిన అవసరం ఏం లేదండి, కావాలని చేశాడు ఆయన. అందుకే అంపశయ్య మీద ఉన్నాక కర్ణుడికి జాలి వేసి పితామహుడు ఆ జన్మ బ్రహ్మచారి త్యాగం చేశాడు. ఆయనే రాజ్యం చేసుంటే వీళ్ళెవరికీ లేదు కదా. ఆయన వేళ ముళ్ళ పక్క మీద పడుకున్నాడని వెళ్ళి చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి, తాత క్షమించండి నన్ను, సూతపుత్రుణ్ణి, దుర్యోధనుడు స్నేహం వల్ల ఏదో అన్నాను ఏదో అన్నాను అని పశ్చాత్తాపడితే కర్ణుణ్ణి దగ్గరికి పిలిచి, నేనేమనుకోలేదయ్యా, ఎక్కడిదక్కడే వదిలేశానయ్యా, నేను పరమశివ భక్తుడిని, నాకేమిటి పరమేశ్వరుడు నమ్ముకున్న కర్ణ, నీకు ఎందుకు చెప్పానో తెలుసా, అర్ధరథుడని నిన్ను ఎందుకన్నానో తెలుసా, అసలు నువ్వు ఎవరి కుమారుడువో తెలుసా అని రహస్యాన్ని అప్పుడు చెప్పాడు చావు కబురు చల్లగానే. కుంతీదేవి ఇంకాస్త ఆలస్యంగా చెప్పింది, కుంతి కంటే నయం ఇంకాస్త ముందు చెప్పాడు కనీసం. ఇప్పుడు పిలిచి అంపశయ్య దగ్గర పదకొండవ రోజు యుద్ధం జరుగుతుంటే వస్తే, నీకు తెలుసో తెలియదో, నీ ఉదయము దైవిక గర్భాయత్తము, నువ్వు దేవతలకు జన్మించావయ్యా, మనుషులకు జన్మించలా. నీకు మర్త్యులు అసదృక్షులు, మానవులెవరిని నీతో పోల్చడానికి వీల్లేదు కన్నా, నువ్వంత వీరుడు నాకు తెలుసు, నేను ఎందుకు ఒప్పుకోను? ఒక వీరుడు మరో వీరుడు సామర్థ్యాన్ని గ్రహించడా, నేను గ్రహించగలను, కావాలనే చేశా, ఎందుకంటే నువ్వు కుంతి కుమారుడివి, నువ్వు యుద్ధానికి వచ్చి వాళ్ళ చేతుల్లో చనిపోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు ఆయన. కుంతి కొడుకులే కుంతి కొడుకును చంపడం నాకు ఇష్టం లేదయ్యా, నువ్వు యుద్ధం మానయ్యాలి, అందుకోసమే అన్నాను నేను అన్నాడు. అది ఆయన ఉద్దేశం మంచిది. ఇంకా అందుకని నువ్వు పది రోజులు అన్నా, నువ్వు మొత్తమే మానేస్తావు అనుకున్నాను నేను అన్నాడు ఆయన.
ఇంత తిడితే, ఇంత అవమానిస్తే పౌరుషం వచ్చి నేను ధనుర్బాణాలు త్యజిస్తాను అంటావేమో అనుకున్నానయ్యా. ఆ రకంగా కుంతి కొడుకులు ఐదుగురు పెద్దవాడిని చంపారనే అప్రతిష్ట పాండవులకు రాకుండా కాపాడుదాం అనుకున్నాను. నువ్వు పది రోజులే అన్నావు, మళ్ళీ యుద్ధం మొదలుపెట్టావు. ఇక నీ గ్రహస్థితి నీది. కానీ నువ్వు కౌంతేయుడువు కానీ రాధేయుడువు కాదు. ధీర విచార, ధీరంగా అంటే నెమ్మదిగా, ధీరే ధీరే అంటారు కదా హిందీలో. ధీర అంటే నెమ్మదిగా, నెమ్మదిగా సావకాశంగా ఆలోచిస్తే నీకే తెలుస్తాడు. అప్పటికే సూర్యుడి ద్వారా తెలిసింది, యుద్ధానికి ముందు కృష్ణుడి ద్వారా తెలిసింది, కుంతి ద్వారా తెలిసింది, ఇంకిప్పుడు తెలిసేది ఏమిటి కొత్తగా? పరమాత్మ నమస్కారం చేసి భీష్ముడికి కర్ణుడు అన్నాడు, నాకు తెలుసు నువ్వేదో ఉద్దేశంతో అన్నావని, కానీ నేను ఇప్పుడు కూడా యుద్ధం చేయకపోతే దుర్యోధనుడు ఏమనుకుంటాడు, కావాలని ఎగ్గొట్టాడు, ఇప్పటికే పది రోజులు ఎగ్గొట్టాను అని ఆయన యుద్ధరంగానికి వచ్చాడు.